జనగామ జిల్లా పెంబర్తి వద్ద ఉద్రిక్తత. వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే అరూరి రమేష్ను హైదరాబాద్కు తీసుకువెళ్తున్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు వాహనాన్ని అడ్డుకున్న బీజేపీ కార్యకర్తలు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు వాహనంలో కూర్చున్న మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ను వాహనంలో నుంచి బయటకు గుంజిన బీజేపీ కార్యకర్తలు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు వాహనంలో వెళ్లొద్దంటూ బీజేపీ కార్యకర్తల నినాదాలు. బీజేపీలో చేరాలంటూ మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ను వేడుకుంటున్న బీజేపీ కార్యకర్తలు. బీజేపీ బీఆర్ఎస్ నాయకుల తోపులాటలో ఆరూరి రమేష్ గారిని మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు వాహనంలో హైదరాబాద్కు తరలించడం జరిగింది. ఇది ఇలా ఉండగా బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి నాయకులకు బీజేపీ నాయకులకు రాను రాను ఘర్షణలు చోటు చేసుకునే అవకాశాలు కనబడతా ఉన్నాయి. బీజేపీ నాయకుల తీరును అన్ని రాజకీయ పార్టీలు విమర్శిస్తున్నారు.
రాదు రాదు పోండి సార్ పోండి.